హలో అండి, అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome back. మేమైతే ఇప్పుడు విజయవాడలో ఉన్న Tejaswi సైకిల్ షాప్కి అయితే వచ్చామండి. మేడము ఈ షాపు ఓనర్ గారు అనమాట, ప్రొపరేటర్ గారు అనమాట. అయితే మేము మా చిన్న బాబుకి సైకిల్ తీసుకోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చానండి. అసలు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. రిసీవింగ్ చాలా బాగుంది, షాపు చాలా బాగుంది, షాప్లో ఉన్న సైకిల్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్గా ఇచ్చారు మేడం అయితే, చాలా చాలా బాగున్నాయి అనమాట. మీకు ఎవరన్నా కావాలి అనుకుంటే కనుక మేడం చెప్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాత్రం మీరు చక్కగా మంచి సైకిల్ని మీ పాపకు కానీ మీ బాబుకి కానీ తీసుకొని వెళ్ళొచ్చు. విజిట్ చేసి మేడం అన్ని చక్కగా దగ్గరుండి మనకి ఎలా ఏంటి అని మొత్తం చెప్తున్నారు మేడము. సో ఇప్పుడు మేడం మాట్లాడతారు.
గుడ్ గుడ్ ఈవినింగ్ అండి. మీకు ఏమన్నా ఐటమ్స్ కావాలన్నా సైకిల్స్లో బేబీ సైకిల్స్ త్రీ ఇయర్స్ నుంచి స్టార్టింగ్, ఎల్డర్లీ పీపుల్ ఎవరికైనా సైకిల్ కావాలంటే మా దగ్గర తప్పనిసరిగా విజిట్ చేయండి. మాది ఓల్డెస్ట్ షాప్ ఫార్మ్ ఇది వన్ టౌన్లో. అమ్మ హోటల్ ఉంది కదా, అమ్మ హోటల్కి పక్కనే ఉంటుంది వన్ టౌన్లో. పెద్ద షోరూమ్ Tejaswi సైకిల్స్ పేరుతో ఉంటుంది. మీకు మూడేళ్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ సైకిల్ కావాలన్నా Tata brand, Hero brand, B S A, Hercules, A cycle కావాలన్నా మొత్తం మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. చాలా రీజనబుల్ రేట్స్. విజయవాడ మొత్తంలో మాదే హోల్సేల్ షాపు. మీకు బల్క్లో క్వాంటిటీలో మొత్తం అందరికీ సప్లై ఇస్తాం మేము. మంచి క్వాలిటీ దొరుకుద్ది, చాలా రీజనబుల్ రేట్కి ఇస్తాం మీకు.
ఓకే అండి, తప్పకుండా.
తప్పకుండా విజిట్ చేయండి, హోల్సేల్ రేట్లో ఇస్తాం.
ఓకే, తప్పకుండా రండి. మేడం మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much madam, thank you. Bye bye అండి.
సో వీడియో అయితే చూశారు కదండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే Tejaswi సైకిల్ షాప్ అనేది నిజంగా అండి, అక్కడ రిసీవింగ్ నిజంగా ఎంత బాగుందంటే మా వీళ్ళు వచ్చిన వాళ్ళు మా మనుషులు అన్నట్టుగా వాళ్ళు చక్కగా లోపలికి పిలిచి రిసీవింగ్ చేసుకొని ఆ సైకిల్కి ఏది ఎలా ఉంది, ఏది ఎలా పెడితే బాగుంది అనేది కూడా అంత క్లియర్గా చెప్పి మనకి సైకిల్ అంతటిని కూడా చూపించి మేడము చక్కగా మాట్లాడుతున్నారండి. చాలా పీస్ఫుల్గా మాట్లాడారనమాట. నాకు చాలా బాగా నచ్చారు. అలాగే మా చిన్నబాబుకి సైకిల్ తీసుకోవడం జరిగిందనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మేడం గురించి, తను ఇండివిజువల్గా ట్వంటీ ఇయర్స్ నుంచి తన ఒక్క చేతి మీద ఆ బిజినెస్ అనేది రన్ చేసుకుంటున్నారంటండి. ఇది చాలా గ్రేట్ఫుల్ కదా విషయం అనేది. ఒక లేడీ అయి ఉండి ఎవరి సపోర్ట్ లేకుండా అలా తన హ్యాండ్స్ మీద ఇండివిజువల్గా తను ఒక్కటే ఆ బిజినెస్ బిజినెస్ అంతటిని చూసుకుంటుంది అంటే చాలా గ్రేట్ అనమాట. మన విజయవాడ పరిధిలో మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా సరే, మన కావాల్సిన వాళ్ళు ఎవరున్నా సరే తప్పకుండా అండి, మర్చిపోకుండా మీ పిల్లలకి ఎవరికన్నా మీరు సైకిల్ తీసుకోవాలి అనుకుంటే కనుక మన శ్రీదేవి కంటి హాస్పిటల్ ఎదురుగా ఉంటుందన్నమాట Tejaswi సైకిల్ షాప్ అనమాట అండి. మేడం పేరు అంతిమ గారు. చాలా చాలా బాగా మాట్లాడుతున్నారు. మనకి రీజనబుల్ రేట్కే ఇస్తున్నారనమాట. మీకు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా వెళ్ళండి. తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేసి అక్కడ అంతా చూసి మీకు నచ్చింది అంటే కనుక తప్పకుండా మీరైతే తీసుకోండి. షాప్ను అంతటిని కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి మీరు కూడా నాతో పాటు. అలాగే తప్పకుండా వచ్చి ఇప్పుడు ఎందుకంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి, ప్రైవేట్లకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలన్నా ప్రైవేట్ ట్యూషన్స్ వెళ్ళాలకన్నా ఇబ్బంది లేకుండా మంచి సైకిల్ ఒకటి తీసుకుంటే మన పిల్లలకి వాళ్ళు హ్యాపీగా వెళ్తారనమాట. అలాగే చాలా చాలా రీజన్కి అయితే ఇస్తున్నారనమాట మనకి.
ఇది Small girl baby cycle. Okay ఇలా బేబీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
అట్లాగే ఇక్కడ బేబీ సైకిల్స్ కూడా ఉన్నాయండి. నాకు అవి చాలా బాగా నచ్చింది. నేను అవి కూడా చ- తీసాను, వీడియో తీయటం అయితే జరిగిందనమాట.
Okay madam, thank you so much అండి.
సో ఇలాంటి మంచి షాప్ని మనం మిస్ అవ్వకూడదు. అలాగే మంచి మేడం గారిని కూడా మనం మిస్ అవ్వకూడదు అనమాట. సో తప్పకుండా మీరందరూ వెళ్ళి విజిట్ చేసి ఆ షాప్ని తీసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే క్రౌడ్ కూడా అండి, మేము వెళ్ళిన తర్వాత అసలు ఎంత మంది వచ్చి మా కంటే ముందు, అలాగే మేము వెళ్ళిన తర్వాత కూడా చాలా మంది వచ్చి అక్కడ నుంచి విజిట్ చేసి షాప్ని, అందులో ఉన్న సైకిల్స్ని తీసుకుని వెళ్ళటం అయితే జరిగిందనమాట. నిజంగా విజయవాడలో ఉన్న అన్ని షాపుల్లో నేను అంత క్రౌడ్ని ఎక్కడా చూడలేదండి, madam షాప్లోనే చూశాను.
Okay madam, thank you so much అండి. మంచిగా రిసీవ్ చేసుకున్నారు, thank you so much.
సో ఈ Video మీకు తప్పకుండా యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగిందనమాట.
Bye bye అండి. మళ్ళీ వస్తారు మా వాళ్ళు, వాళ్ళకి కూడా మంచిగా ఇవ్వండి, ఓకేనా?
అలాగే మేడం కూడా అండి, నిజంగా నిజంగా అసలు ఎంత కూల్ పర్సనో, చాలా బాగా మాట్లాడారు, చాలా రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఆ, తప్పకుండా మీరు వెళ్ళి మీకు కావాల్సిన సైకిల్ అయితే తీసుకొని వస్తారని అనుకుంటున్నాను. ఇక అలాగే మేము తీసుకున్న సైకిల్ అయితే ఇదండి.
हाथ उठा लो
అసలు ఎంత బాగుందో చూడండి మీరే ఒకసారి.
సెట్ ఓపెన్ బేటా
ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇక అమ్మతో అయితే ప్రేయర్ చేయించాను అనమాట.
पूर्ण रहेगी आठ हजार.
ప్రేయర్ చేయించిన తర్వాత ఇక మా చిన్నబాబు ట్యూషన్కి అయితే వేసుకొని వెళ్ళటం జరిగిందనమాట అండి. ఆ, అలాగే ఆ, తప్పకుండా అండి, మీరు మర్చిపోకుండా ఈ షాప్కి వెళ్తారని అనుకుంటున్నాను. బ్రాండ్ అనమాట అండి, ఆ, టాటా బ్రాండ్ అనమాట ఇది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇక నేనైతే అమ్మతో ప్రేయర్ అయితే చేయించి, ఇక మేము ఏ కొత్త వస్తువు తీసుకున్నా సరే ఇట్లా ఇదొక చిన్న సెంటిమెంట్ అనమాట. ఇక చేయించుకొని మా చిన్నబాబు అయితే చక్కగా ట్యూషన్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట అండి. చాలా సంతోషం అనిపించింది. మెయిన్గా మెయిన్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, Tejaswi సైకిల్ షాప్ అనమాట.
అటు నుంచి నువ్వు కూడా వెళ్ళి ఫోటో తీస్తా.
మన వన్ టౌను బోడమ్మ హోటల్ దగ్గర శ్రీదేవి కంటి హాస్పిటల్ ఎదురుగా ఉంటుందండి.
ఓకే.
త్రీ స్టేర్స్ అనమాట బిల్డింగ్ వచ్చేసేసి. మీకు తప్పకుండా మీరు వెళ్ళి విజిట్ చేసి ఒక మంచి సైకిల్ని తీసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మన అలాగే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.